ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఉత్తడి చుట్టూ జొయాస్తోనే సాధ్యం హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైష్యు మనం దేవుడికి మొక్కులు పెట్టుకుంటాం ఏదో చాలా పెద్ద కష్టం వచ్చినప్పుడు ఏదైనా జరగాలనుకున్నప్పుడు స్వామి ఇప్పుడు నువ్వు ఇది నేను మొత్తం మెట్లన్నీ నడుచుకుంటూ వచ్చేసి గుండు చేయించుకుంటాను అని చెప్పేసి బై మిస్టేక్ ఆ సంవత్సరం ఆ రోజుకి మనం మర్చిపోయాము నెక్స్ట్ ఇయర్కి మనకి ఎంత చెడు జరుగుతుంటే నేను అప్పుడు దేవుడికి మాటిచ్చాను మొక్కు పెట్టుకున్నాను అందుకే చేయించుకోకపోవడం వల్ల ఇప్పుడు నాకు ఇన్ని జరుగుతున్నాయి అంటే నేను నూట ఎనిమిది ప్రద ప్రదక్షిణాలు చేస్తాను అన్నాను నూట చేస్తాను అందుకే కష్టం వచ్చింది తిరుమలలో గుండు చేయించుకుంటాను చేయించుకోలేదు అందుకే మా నాన్న చనిపోయారు ఇలా మనం దేవుడికి ముడి పెట్టేసుకుని ఆయన ఏదో మనకు పనిష్మెంట్ ఇస్తున్నాను ఫీల్ అవుతూ ఉంటాం ఇజ్ ఇట్ ట్రూ నిజంగానే దేవుడు మనకు అలా చేస్తారా ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తనటి గారు సార్తో మాట్లాడదాం హలో సార్ హలో నమస్తే నమస్తే దేవుడు ఒక బిజినెస్ మ్యాన్ లైక్ అంటే మనం ఆయన దగ్గర నేను ఇది చేస్తాను మీరు నాకు ఇది ఇచ్చేయండి అని మనం మనకేదైనా నమ్మకం ఉంటే ఓకే గానీ మరీ దాన్నే ఇంకా నేను ఈ రోజు అక్కడ ఉండాలి గుడికి ఉండాలి అది వెళ్ళలేదు అందుకే ఇప్పుడు నాకు దేవుడు వచ్చి ఇట్లా అన్యాయం చేసిపోతున్నాడు అప్పుడు గుండు చేయించుకుంటా అన్న పోలేదు నేను మర్చిపోయి మా నాన్నని చంపేసి ఇప్పుడు నాకు గుండు చేశాడు ఇలా మాట్లాడుతుంటారు దేవుడు మరి అంత క్రూ ఎలా అంటే మనం పగబట్టేసి ఇప్పుడు చేయించుకోలే ఇచ్చేద్దాం కష్టాలు ఇచ్చేద్దాం అలా చూస్తాడా దేవుడిని చూడడు దేవుడు అలా మొక్కుల కోసం కూర్చోడు ఇట్ ఈస్ ఫర్ అవర్ డిసిప్లిన్ మన డిసిప్లిన్ కోసమే ఇవి ఇందులో చాలా లేయర్స్ ఉన్నాయి యాక్చువల్లీ ఫస్ట్ లేయర్ ఓకే ఇందులో ఏంటంటే మన డిసిప్లిన్ ఇప్పుడు భగవంతుడికే మాటిచ్చి తప్పినోడు వాడి పరిస్థితి ఏంటి కదా సో అసలు వాళ్ళకి ఎవరికో మాటిచ్చాడు ఫ్రెండ్ ఇవాడిని తప్పాడు అన్నా కూడా దేవుడికి నేను నీ గుడికి వస్తాను అని చెప్పి వెళ్ళకపోతే ఓకే యాజ్ అ మొరాలిటీ వైజ్ అంత పెద్ద శక్తికి నువ్వు ప్రామిస్ చేసేవారు వీళ్ళు ఓకే ఇది ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సినది ఇలా చెయ్యనందుకు గాను దేవుడు కూర్చుని రాలేదు రాలేదు అయిపోయింది అనేది ఉండదు ఓకే ఇది తప్పుడు ఆలోచన నేను మొక్కు తీర్చుకోలే కాబట్టి ఆ మొక్కుకి తగ్గ ఫలితం నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను తెలిసి కొంతమంది నేను ఆ గుడికి వెళ్ళాలి కానీ అబ్బా ఈరోజు కుదరదులే వెళ్దానులే ఏం కాదులే అనేటట్టుంటే దట్ ఈస్ అ రాంగ్ యాటిట్యూడ్ టువర్డ్స్ నీ సత్యము నీ వాక్కుకి నువ్వు ఇచ్చిన నేను ఇది జరిగేది ఎగ్జామ్లో పాస్ అయితే గుండు కొట్టించుకుంటాను ఆర్ లేకపోతే ఏదైనా పదకొండు ప్రయత్నాలు చేస్తాను ఏదైనా మొక్కుకున్నారు మొక్కుకున్నాక నువ్వు పాస్ అయ్యాక ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ టు ఫుల్ఫిల్ యువర్ సత్యవాక్ నీ వాక్ ద్వారా నువ్వు చేసిన ప్రామిస్ని నువ్వు ఫుల్ఫిల్ చేసుకోవాలి చేసుకోకపోతే అంటే బై మిస్టేక్ అయిపోయిన వాటికి ఆర్ చేయలేదనుకున్న వాటికి కుదరలే అనుకున్నా నేను ఒక ఒక చాలా టిపికల్ ఎగ్జాంపుల్ చూసాను ఒక లేడీ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న గుడి ఉంటుంది అనమాట అక్కడ ఎవ్రీడే కొబ్బరికాయ కొట్టడం దండం పెట్టుకోవడం అక్కడ ట్వంటీ రూపీస్ వేయడం అది ఒక ముసలావిడ గ్రామ దేవత లాగా ఉంటుంది ఆమెకి అట్టి పళ్ళు అట్లా కొని తెచ్చుతుందా ముసలావిడ ట్వంటీ ట్వంటీ రూపీస్ ఇస్తుంది రోడ్ ఎక్స్టెన్షన్స్లో రోడ్ వైడనింగ్లో అది జరిగిపోయింది ఓకే అయితే తన ఫీలింగ్ ఏంటంటే అయ్యో అది ఎలా జరిగిపోయింది నేను మొక్కుకున్నాను నెక్స్ట్ ఇయర్ వస్తానని ఇప్పుడు లేదు సో బికాస్ అక్కడ ఆ చిన్న ఆ రాయి లాంటి టెంపుల్ లాంటి అది లేదు కాబట్టి నాకు ఇంకా లైఫ్లో అన్ని కష్టాలు వస్తాయి ఓకే సో ఇలాగా మనమేదో అనుకుని మన చేతుల్లో లేని దానికి ఇదంతా దేవుడు పగబట్టి చేయిస్తున్నాడు అనుకోవడం అసలు దేవుడికి అలాంటి పని నీతో ప్రదక్షిణ చేయించుకుంటే ఆయనకు ఒరిగేదేమీ ఉండదు అనే సింపుల్ పాయింట్ అర్థం చేసుకోరు దీంతో పాటు ఇందులో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే మొక్కు నీకు నువ్వు ఏదైనా జరిగితే తీర్చుకుంటాను అనే బిజినెస్ లా కాకుండా ఇష్టంగా నేను నీకు ఇస్తాను ఈజ్ అ బ్యూటిఫుల్ థింగ్ దాన్ని ఆ మొక్కుని ఎలా చేశారంటే నా ఇస్తే అది ఇస్తాను ఇది చేస్తే అది చేస్తా అని బిజినెస్ ద మోమెంట్ ఆ యాటిట్యూడ్ వచ్చింది ఓకే అవుట్ అయిపోయింది సో అందుకని నేను ఎప్పుడు భగవంతుడికి మొక్కుకునేటప్పుడు కూడా నేను అయ్యా నీకోసం చేస్తాను అనే అనే ఫీల్ వేరు నువ్వు ఇది చేస్తేనే ఇది ఇస్తాను అనే ఫీల్ వేరు ఓకే ఇది ఒక ఆస్పెక్ట్ రెండోది కొన్ని ఫ్యామిలీ ద్వారా వచ్చే మొక్కులుంటాయి అంటే మీ నాన్న మొక్కుకున్నాడు రా నువ్వు వెళ్ళాలి మీ అమ్మ మొక్కుకుందిరా నువ్వు వెళ్ళాలి అని చెప్పి నువ్వు హాస్పిటల్ ఉన్నప్పుడు అనుకున్నాము వెళ్ళాలి సో నేను చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నాను ఈ మాట అటు ఒకవేళ అలాంటి మొక్కేదైనా ఉంటే అందులోనూ ఇలవేల్పుకి ఆర్ ఇంటి దేవుడికి అలా మొక్కుంటే ప్లీజ్ వెళ్ళి తీర్చుకోండి ఒకవేళ తీర్చుకోలేని స్థితి నిజమైనదైతే అంటే బద్ధకంతోనో లేకపోతే ఆ వద్దులే ఇప్పుడు అంత దూరం ఏం పోతామనో అలా నెగ్లెక్ట్ చేయకూడదు బికాస్ యు ఆర్ నీ వాక్కు నీ ఫ్యామిలీని వంశం యొక్క వాక్కు నిజమవ్వాల్సిందే ఓకే దీన్ని అక్కడి నుంచి ఆస్తి వస్తున్నప్పుడు తీసుకుంటున్నప్పుడు అక్కడ నుంచి ఒక మొక్కు తీర్చుకోవడంలో తప్పు లేదు ఓకే ఇది పనిష్మెంట్ లాగా తీసుకోకూడదు బికాజ్ అక్కడికి వెళ్ళకపోతేనని చెప్పిస్తాడేమో అలా తీసుకోకూడదు ఇవన్నీ మొక్కులు కానీ ఎవరిదైనా ఫ్యామిలీయల్గా వస్తున్న మొక్కులతో ఏమవుతుందంటే ఇంట్లో మంగళకరమైన విషయాలు జరుగుతాయి వన్ రెండోది వచ్చేసి ఎప్పుడూ డీప్ లాక్డ్ ఉన్న పుణ్యములు ఫలిస్తాయంటారు అంటే మన కర్మ ప్రకారము కొన్ని ఎవరి ద్వారానో తల్లి ద్వారా తండ్రి ద్వారా వాళ్ళ నుంచి వచ్చే కొన్ని భాతృస్థానం బ్రదర్స్ నుంచి వచ్చే కొంత లక్ మనకుంటుంది నేను నమ్మరు ఒకసారి చార్ట్ వేసి చూస్తే బ్రదర్ ఎంత ప్రొటెక్షన్ చేస్తాడు సిస్టర్ ఎంత లక్ సిస్టర్ పుట్టడం వల్ల ఎన్ని లక్లు ఓపెన్ అలా చాలా ఉంటాయి సో అలాగా ఫ్యామిలీ నుంచి వచ్చే వాటికి ఖచ్చితంగా మొక్కు ఉంటే ఇలవేల్పు ఉంటే ఖచ్చితంగా ఇలవేల్పు దగ్గరికి వెళ్ళి రావాల్సిందే అలాంటి విషయంలో నెగ్లెక్ట్ చేయకూడదు వెళ్ళకపోతే ఏంటి వాళ్ళంతా కూర్చుని పనిష్ చేస్తారు నీ నీ పేరు రాసుకుని నోట్ నోట్ డౌన్ చేసుకుని పనిష్మెంట్ ఇస్తారు కాదు నువ్వు ఏదైతే పవర్ని నమ్మావు ఆ పవర్ నీకు ఏదైతే ప్రొటెక్షన్ ఇస్తుందో అలాంటి ఫార్చ్యూన్ రావడానికి అలాంటి లక్ మన లైఫ్లోకి రావడానికి నీకు ఇవి హెల్ప్ అవుతాయి ఎందుకు ఆ హెల్ప్ మనకి ఎప్పుడైనా అవి మనం చెయ్యలేదనుకో ఎందుకు యాక్సిడెంట్లు ఎందుకు ఇవి సార్ నిజంగా ఏ ఫార్చ్యూన్ అయితే వచ్చి నేను కాపాడాలో ప్రొటెక్ట్ చేయాలో అవి ఆ ప్రొటెక్షన్ తగ్గిపోతుంది ఓకే ఎప్పుడైతే ఆ ప్రొటెక్షన్ తగ్గుతుందో నీకు ఆటోమేటిక్గా తెలియకుండా దిస్ విల్ హ్యాపీ అది దేవుడి పవరో దేవుడిని మీద పగబట్టో కాదు ఇట్ ఈస్ దట్ శక్తి నువ్వు ఇన్ని రోజులు నీ బ్యాంక్ లో నీ తల్లిదండ్రుల ద్వారా బ్రదర్స్ ద్వారా ఒక ఆస్తి సంపాదించి నీ అకౌంట్లో ఉన్నాయి నువ్వు వెళ్ళి చెక్ విత్డ్రా చేసుకోవాలి విత్డ్రా చేసుకోకపోతే ఇక్కడ నీకు ఏవో అప్పులు ఉన్నాయనుకో ఈ అప్పుల కష్టాలు ఇవన్నీ మీదకి వస్తాయి సో అలాగా నీ పేరెంట్స్ ద్వారా కొంత పుణ్యం నీ వంశము ద్వారా వచ్చే కొంత పుణ్యం నీ పితృదేవతల ద్వారా వచ్చే కొన్ని కొంత పుణ్యం ఇదంతా నీ పూర్వ పుణ్యముగా కలిసి వచ్చి నేను కరెక్ట్గా కష్టాన్ని చట్ల దాటిస్తు అందుకని ఇలాంటి మొక్కులు ఏదైనా ఉంటే తీర్చుకోండి అంటారు మొక్కు నేను ఎప్పుడు చెప్తున్నాను మనసావాచా కర్మణ మొక్కినదే మొక్కు ఈ ఓసిడి మొక్కులు ఉంటాయి కొన్ని ఇట్లా ఊరికే అట్లా ఫోటో చూసి నేను గుండు కొట్టించుకుంటాను అంతే అయిపోయాయి ఇంకా గుండు కొట్టించుకోకపోతే ఏదో పాపం తగిలిస్తుందని మొక్కులు అలా కాదు మొక్కు అనేది నిజంగా కూడా నేను చెప్తున్నాను వెళ్ళి ఆ దేవుడి ముందు నుంచుని దన్నం పెట్టి కళ్ళలోకి చూసి నేను నాకు ఇది కావాలి దీనికోసం నేను పరితప్పిస్తున్నాను ఇది గనక నాకు జరిగితే నేను నీ కొండకు వస్తాను వారు నేను నీ నీకు తలనీలాలు ఇస్తాను వారు ఎవర్ నేను మనస్ఫూర్తిగా నువ్వు ఇవ్వగలిగినది చెప్పి చెప్పి అది గనక తీసుకోగలిగితే అది గనక ఫుల్ఫిల్ చేయగలిగితే నీకు ఆ పూర్వ పుణ్యం అనేది యాక్టివేట్ అవుతుంది అంటే ఈ విషయంలో మొక్కు తీర్చుకుంటామని గుడికి వెళ్తారు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణ చేయాలి వాళ్ళు మనసులో దేవుణ్ణి స్మరించుకోవడం అనేసి ఒక రౌండ్ జరిగా ఒకటి రెండు రౌండ్ తిరిగా రెండు ఇదే ఉంటుంది తప్పేస్తున్నా కరెక్ట్ వేస్తున్నా ఈ నోట్ ఎనిమిది కరెక్ట్ గా తిరగాలి నేను నోట్ ఎనిమిది తిరగకపోతే ప్రాబ్లం ఎగ్జాక్ట్లీ అదే ఫస్ట్ లేయర్ లో నేను చెప్పినట్టుగా ఇది రెగ్యులర్ కార్మిక వే రెగ్యులర్ గా మనం మామూలు మనుషులు ఒక ఒక లెవెల్ ఆఫ్ ఐడెంటిటీ ఉన్న వాళ్ళు వాళ్ళు లెక్క వేసుకుని చేసుకోవచ్చు తప్పు లేదు కౌంటర్ పెట్టుకునో లేకపోతే ఒక లెక్క వేసుకునో చేసుకోవచ్చు ఓకే నేనంటే ఒక నాలుగైదు ఎక్స్ట్రానే చేయండి ఓకే బెటర్ కదా మనకు మైండ్లో అరే తక్కువ చేశానని ఫీలింగ్ రాకుండా ఒక ఫోర్ ఫైవ్ ఎక్స్ట్రానే చేయండి చెయ్యలేని పరిస్థితిలో తప్పు కాదు ఓకే చాలా చాలా ఇంపార్టెంట్ ఒకవేళ చెయ్యలేకపోయారు బై మిస్టేక్ హండ్రెడ్ తర్వాత టెంపుల్ టైం అయిపోయింది క్లోజ్ చేస్తారు పడిపోయావు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వన్ నాట్ ఎయిట్ చేయాలి అవసరం లేదు అలా ఏమి నేను అంటున్నాను కదా అలా లెక్క సిన్సియర్గా వెళ్ళావా లేదా చేసావా లేదా అంత అర్థం కాదా దేవుడికి చేయగలిగినంత కామన్ సెన్స్ ఉండదు ఒకవేళ దేవుడు అనే నిన్ను చూస్తూ అలా లెక్కేసుకుంటున్నాడు అంటే అంత కామన్ సెన్స్ అర్థం కాదా నువ్వు లోపల ఏమనుకుంటున్నావు బయట సో అది వెరీ ఇంపార్టెంట్ ఇది ఒక లేయర్ ఓకే అది మరీ ఇంకా ఆలోచన విధానంలో జ్ఞానము లేక లేకపోతే మనము చెప్పిన కాన్సెప్ట్స్ ఒక లెవెల్ ఆఫ్ స్పిరిచువల్ అండర్స్టాండింగ్లో అర్థం కాని వాళ్ళకి బేసిక్ లెవెల్ వాళ్ళకి మొక్కు మొక్కు తీర్చుకోవడం నేను భగవంతుడనే శక్తిని నమ్మి ఒక మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడి ఉండడం ఒక లెవెల్ సెకండ్ లెవెల్ వస్తుంది ఇదంతా మానసికం ఎప్పుడైతే ఈ మానసిక లెవెల్లోకి వస్తామో దట్ భగవంతుడనే ఒక శక్తి ఎక్కడ లేడో చెప్పు ఫస్ట్ అన్ని చోట్ల అంతటా ఉన్నప్పుడు నువ్వు అక్కడెక్కడికో వెళ్ళి ఇక్కడెక్కడికో వెళ్ళి కాదు నీకు తెలిసిపోతుంది లోపల హీస్ దేర్ ఆమ్ ప్రజెంట్ అండ్ ఆమ్ని పొటెంట్ ఎక్కడైనా ఉన్నాడు తెలుస్తుంది ఈ సెకండ్ లేయర్ వా ఇలాంటి వాళ్ళకి నేను ఇక మొక్కు తీర్చుకోకపోతే ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనే లెవెల్లోకి ఉండరు ఓకే దే విల్ కమ్ అబౌవ్ దట్ ఓకే అండ్ ఇంటెన్షనల్ దే నో దట్ ఓకే నేను తీర్చుకోవాల్సినవి తీర్చుకుంటా నేను చేయగలిగినవి చేస్తాను అని ఉంటుంది ఇక హైయర్ లెవెల్కి వస్తే ఈ మొక్కు ట్రాన్సాక్షన్ అనే స్టేజ్ దాటిపోతారు ఓకే ఈ స్టేజ్ దాటిపోయాక నేను సిన్సియర్గా నా పని నేను చేస్తే రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది రాకూడదు అని భగవంతుడు నిర్ణయిస్తే అది రాదు నేను సార్లు ప్రయత్నించిన సో దీనికి నువ్వు నాకు ఇచ్చే నువ్వు నాకు ఇచ్చే అని అడగాల్సిన పని లేదు నేను సిని కొండకు వెళ్ళాలండి ఎప్పుడైనా వెళ్తా నాకు తలనీలాలు ఇవ్వని ఎప్పుడైనా ఇస్తాను నువ్వు ఇది తీరిస్తే ఇస్తానో లేదు నేను ఇస్తాను ఏదో ఆస్పెక్ట్ ఓకే దీన్ని హయ్యర్ లెవెల్ దీనికి ఈ కర్మ రూపంలోనూ ఏదో ఇస్తా తీసుకుంటా ఇస్తా తీసుకుంటా అని లేదు ఐఎమ్ హిమ్ హీస్ మీ అనే ఒక స్టేజ్ వచ్చాక అన్ని అట్లా ఆగిపోతాయి దట్ దే నో మోర్ గివింగ్ అండ్ టేక్ ఇట్ ఈజ్ ఇన్సైడ్ మీ అనేది తెలుస్తుంది ఒకసారి తెలిసాక నేను చెప్తున్నా ఇప్పుడు నేర్పిస్తున్న మెడిటేషన్లు ఇవన్నీ దాటి అట్లా ఒక సమాధికి వెళ్తాం జస్ట్ యు సిట్ దేర్ యు ఆర్ కనెక్టెడ్ జూమ్ అని వైబ్రేట్ అవుతుంది అది నాకు తెలిసి దట్స్ ద బెస్ట్ ఫీలింగ్ ఈ మెడిటేషన్కి ఇలాంటి సమాధికి మధ్యలో ఉంటారు కొంతమంది ఐ థింక్ దే ఆర్ హాలూసినేటింగ్ థింగ్స్ వాళ్ళు నాకు దేవుడు కనిపించాడని నేను దేవుడితో క్లోజ్ అయిపోయానని ఒక నాకు ఇవి కామన్గా వింటుంటాం కాబట్టి చెప్తున్నా వెనకాల గజ్జల సౌండ్ వినిపిస్తుంది అండి అమ్మవారు మా ఇంట్లో తిరుగుతుంది అంటే అమ్మవారే తిరగాలి అనుకుంటే నీ వెనకాల గజ్జలు వేసుకుని తిరుగుతుందా ముందుకొచ్చి ఇలా కూర్చుంటుంది ఆవిడకేం భయమా నీ వెనకాల పారిపోయి తిరుగుతుండకే హౌస్ వెళ్ళి అలాంటివన్నీ హ్యాసినట్ చేసుకో అమ్మవారు గజ్జలు వేసుకుని తిరుగుతుందండి మా ఇంట్లో ఎందుకు నీ ముందుకు రా భయమా ఆవిడికేమన్నా వై ఎందుకు అలాంటి ఊహిస్తాం అదేదో ఇలా ఫోటోకి ఇలా పువ్వు పెట్టాడు కాబట్టి పడింది అమ్మవారే చెప్పాలనుకుంటే చంపదబ్బేసి చెప్తాది నీకేం చెప్పాలి ఆమెకేం భయమా పువ్వు పడేసి గుసగుసలాడి ఎందుకు కొట్టితే అది పోయిందంటే బాధ అదే కుళ్ళిపోతే అదొక బాధ పువ్వు వస్తే ఒక బాధ ఎందుకు అట్లాగా అంటున్నా సో అనేది డోంట్ హలో ఇది మెడిటేషన్ పూజ స్టేజ్కి అటు సమాధి స్థితికి మధ్యలో మైండ్ చేసే గేమ్ ఆ గేమ్ని అర్థం చేసుకుని ఎందుకు దేవుడికే చెప్పాలంటే కొబ్బరికాయ కుళ్ళ నుంచి చెప్తాడా నీకు వై అవసరం ఇంకోటి తీసుకుని కొట్టు అంతే అప్పుడు కుళ్ళాలి అంటే అన్ని కుళ్ళిపోవాలి మొత్తం పదకొండు కుళ్ళిపోవాలి అలా ఉండదు కదా సో దేవుడిని రాంగ్ చేయొద్దు మీరు ఎవరైతే అయినా కూడా నాకు కామెంట్స్ లో కొంతమంది నేను నేను ఎప్పుడైనా చదివి వెరీ రేర్లీ చదువుతా చదివితే మాకు అయ్యింది అట్లాగా మాకు జరిగింది లాగా సో చెప్తాడు దేవుడు నీకు తెలియకపోవచ్చు రా చెప్తాడు నేను ఎగ్జాక్ట్లీ అంటున్నా నీకు చెప్పాలి అంటే చెప్తాడు నీకు లేదో తెలుస్తుంది తెలిసినప్పుడు నోరు మూసుకుని అమ్మో ఏదో తప్పు చేశానేమో అని ఒళ్ళు దగ్గరకు తెచ్చుకుని మళ్ళీ దారిలో పడాలి భయపడకూడదు అయ్యో ఏదో అయిపోయింది భయపడకూడదు నిజంగా అమ్మవారు వెనకాల గజ్జలు వేసుకుని తిరుగుతుంటే ఒకసారి తిరిగి చూడాలి ఏమైందమ్మా అని నీకు అంత మాట్లాడే ధైర్యం ఉండాలి అమ్మవారు అంటే అమ్మవారికి చూస్తే భయపడితే ఇంకెందుకు నువ్వు చేయడం పూజలు అమ్మవారిని చూస్తే భయపడితే పూజలు చేయడం మేము సాధన చేసే రోజుల్లో చీకట్లో సాధనలు ఉంటాయి ట్వెల్వ్ ఓ క్లాక్ ఉంటాయి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఉంటాయి ఓకే ఫస్ట్ మైండ్ చేసి మా మా గురువు గారు మాకు మొట్టికాయలు వేసి నేర్పించారు ఆలోసినేట్ చేయద్దు హాలు డోంట్ ఇమాజిన్ రాని అమ్మవారు వచ్చి ఆయనకి తిరుగుతున్నారా మెల్లగా వచ్చి ఇక్కడ కూర్చుంటుంది లెటర్ కమ్ నూ మేము గెచ్చరిస్తున్నాయి అమ్మవారిని ఆయనక ఎందుకు వై వస్తుంది మెల్లగా రాని నువ్వు ఊహ ఊహ చేయద్దు అక్కడ ఊహ నువ్వు ఇమాజిన్ చేసుకుని మైండ్తో ఆడే గేమ్ మైండ్ గేమ్ ఆడుతుంది అది దాటిన వాడికి సిద్ధులు వస్తాయి అమ్మవారిని చూసి భయపడితే ఇంకా నువ్వు సాధన చేయడం ఎందుకు కదా దేవుడే వచ్చి నీకు ఏదైనా చెప్పాలనుకుంటే నువ్వు అది వినకుండా దిక్కులు చూడడం ఎందుకు సో అందుకని ఖచ్చితంగా ఫుల్ ఫ్లెజ్డ్ హార్ట్తో చేయండి సాధనలు మేము సూర్య సాధన నేర్పించేటప్పుడు బ్యూటిఫుల్ మేకింగ్ కానీ అర్క విద్య అని నేర్పిస్తాం సూర్యుడు ఉపాసన సూర్య ఉపాసన చేస్తుంటే ఒళ్ళు ఇట్లా వేడవుతుంది సూర్యుడు ఉపాసన ఓకే వేడైపోతుందండి గురుగారు నేను చేయరు అరే ఎంజాయ్ దట్ ఈస్ హౌ యు ఆర్ నువ్వు ఒకటి అట్రాక్ట్ చేస్తూ వద్దు అంటే ఎట్లా గణపతి సాధనలు ఇస్తాం గణపతి సాధన చేస్తున్నప్పుడు ఆకలిస్తుంది దాన్ని ఎంజాయ్ చేయలేకపోతే అమ్మో ఆకలి నా వల్ల అవ్వట్లేదండి నేను చేయలేకపోతున్నా అండి అంటారు సో అంటే ఇంకా వెజల్ క్లియర్ అవ్వలేదు మళ్ళీ బ్యాక్ పంపించి మళ్ళీ ప్రదక్షణలు చేయి మళ్ళీ తిరుగు నువ్వు సా ఇది దిట్స్ టఫెస్ట్ జర్నీ ఆఫ్ ఆల్ స్పిరిచువల్ జర్నీ టఫెస్ట్ జర్నీ అన్ని రకాలుగానే సెట్ చేసేస్తాడు మనం ఎవడి మీద కుళ్ళు ఉండకూడదు ఎవడి ఉండకూడదు అందుకని ఈ చిన్న స్టేజ్లో మొక్కులు దేవుడికి నేను ఏదో ఇచ్చా నేదో నేను మూడు ప్రేక్షణల బదులు రెండే చేశాను అయ్యో ఇవి అంత కొంతమంది ఈ మధ్య కాలంలో భక్తి మీద వీడియోల ప్రభావంతో కూడా అరుణాచలంలో ఉండే శివయ్య అయితేనే శివయ్య ఇక్కడ శ్రీశైలంలో ఉన్న శివయ్యో మన ఇంటి పక్కన ఉండే శివాలయంలో ఉండే శివయ్య శివయ్య కాదు ఆ నేను అంటుందంటే ఓకే ఆ అరుణాచలంలో వెళ్తే అక్కడ ఉండే ఫీల్ కానీ అక్కడ ఉండే చాలా గొప్పది బాగుంటుంది అవును అక్కడికి వెళ్ళినప్పుడు అదే ఫీల్ తో వెళ్ళాలి ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఇదే ఫీల్ తో వెళ్ళాలి శివయ్య నువ్వు ఎక్కడ లేవు నాయన అన్ని చోట్ల ఉన్నావు అనే ఫీల్ తో అది ఫీల్ లోపల నుంచి మన కోర్ నుంచి రావడం స్టార్ట్ అయ్యాక నేను చెప్తున్నా ఫస్ట్ మీలో జరిగేది సైలెంట్ అయిపోతున్నాడు సైలెంట్ ఎవరికి ప్రూవ్ చేయాల్సిన పనులే చెప్పాల్సిన పనులే ఒకవేళ పువ్వు పడింది అంటే ఆహా నా ప్రేయర్స్తో పువ్వు పడింది అని అనుకోడు మాట్లాడింది తెలుస్తుంది నాకు అని అనిపిస్తుంది దట్స్ స ఆ స్టేజ్కి వెళ్ళగలగాలి బై సార్ అప్పుడు మనకి మొక్కులు మొక్కుకి లెక్కలు లెక్కలు వేశాక దేవుడు ఎన్నిసార్లు చేశాడు నాకు అలా పనిష్మెంట్ ఇచ్చాడా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది అది అమ్మవారి కోసం కాదు అమ్మవారికి యాక్సిడెంట్ చేసింది కాబట్టి వెళ్ళను నేను వెళ్తాను అంతే నాకు టైం కుదిరిచేసుకుని చూసుకుని వెళ్ళేసి వస్తాను ఒక తల్లి ఏమంటదంటే అంటే నేను చిన్నప్పటి నుంచి పూజలు చేశా అమ్మవారికి ప్రతిదీ ఆవిడకే చేశాను ఆయన్నే మొక్కాను నా కొడుకుని చంపేసింది ఇంకా నాకు ఎందుకు అసలు దేవుడే నాకు ఎగ్జాక్ట్లీ ఎంత బిజినెస్ చేసింది నేను రోజులు కొడుకుని సేఫ్ చేయడానికి రోజు పూజలు చేసుకున్నది అయ్యో అట్లా చేయకూడదు పూజలు మనస్ఫూర్తిగా చేయ పూజలు కొడుకుని చంపకపోతే నేను మంచి పూజలు చేస్తా లేకపోతే చేయను అంటే బిజినెస్ డోంట్ డూ ఇట్ అలాంటప్పుడు ఇంకెక్కువ పూజలు చేయాలి ఎక్కువ పూజలు చేయాలి దట్ వాట్ ఎవర్ ఈజ్ యువర్ ప్రసాదం హ్యాపీగా తీసుకుంటా వాట్ ఎవర్ ఇట్ ఈస్ బాధ వేస్తుంది బాధ ఉంటుంది ఫార్ ష్యూర్ బాధ ఉండదు అని కాదు బాధ ఉన్నా నేను నాకు ఇంకొక మార్గం లేదు ఐ హ్యావ్ టు గో దేర్ నాకు నేను నేను చూసాను అట్లాంటి వాడిని మాకు బ్యూటిఫుల్ స్వామీజీలతో వాడుతా వాళ్ళకి కష్టం ఉన్నా వాళ్ళే మంచి ఉన్నా వాళ్ళే ఓకే ఫుల్ సక్సెస్ వచ్చినా ముందు వెళ్ళి అక్కడ మల్లెపూలది మాల వేసి వేస్తాను సో దట్స్ హౌ నీ భక్తి రియల్ ఒరిజినల్లా కాదా తెలుస్తుంది అక్కడే నాకు ఇస్తే వెళ్తా లేకపోతే ఒక ఆయన నేను అయ్యప్ప దీక్ష చూస్తున్నప్పుడు ఎంత రష్ స్వామి అక్కడ ఎప్పుడు పోను నేను చెప్పిన వాళ్ళకి ఎవరికి నష్టం అయ్యప్పక రష్ ఉంటుంది రష్లో నుంచి దర్శనం కావాలి తప్ప తప్పదు పోనీ నీకు బాగా నీకు అంతగా నాకు లేదు అయ్యప్పని చూడండి మంచిగా ఫుల్ ప్రాపర్టీ సంపాదించుకో డబ్బులు సంపాదించుకో అక్కడ మంచి టైం చూసుకో నీకు ఆ స్లాట్ బుక్ చేసుకో దర్శనం చేసుకో అదే కాసే నీ లైఫ్ లో మార్పు రావాలంటే అది దేవుణ్ణి వదిలేస్తా అంటే ఎట్లా దేవుడు స్లాట్ కు దేవుడిని అంటే డబ్బు వాళ్ళకి నువ్వు ఇంకో కూడా పెరిగి చేసుకోవాలి అది అఫ్ కోర్స్ విఐపి నాన్ విఐపి అనే పాయింట్ కాదు ఇక్కడ నేను అంటుంది అంటే నీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్ని దేవుణ్ణి డిలీట్ చేయడం ఇస్ నాట్ అన్ ఆప్షన్ నువ్వు ఏదైనా సరే అదేం నాకు మార్గం ఆ మార్గం ఉంది కాబట్టి నేను ఇప్పుడు కష్టం ఉంది వదిలేస్తా రేపు వద్దున డబ్బులు వచ్చాయి మళ్ళీ దేవుడితో మాట్లాడతా ఇట్లా కాదు అట్లా చేయకూడదు అండ్ భగవత్ స్వరూపానికి ఇట్స్ అ బ్యూటిఫుల్ మెథడ్ ఇస్ టు సరెండర్ భక్తిలో చాలా చాలా మెథడ్ ఈజియస్ట్ మెథడ్ సరెండర్ అయ్యారు గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చేసే ఏం కాదు మనకి ఇంకేం ఉండదు అన్నీ గా ఉంటాయి సో మొక్కులకి స్టక్ అయిపోవద్దు మొక్కు పెట్టుకుంటే తీర్చుకోండి ఫార్ ద సేక్ ఆఫ్ మన కోసం ఆయనకేదో ఇవ్వాలనో ఆయన ఏదో లెక్కలేసుకుంటాడను కాదు గా కన్నింగ్ ఉద్దేశంతో ఫిఫ్టీ చేస్తే సరిపోతుందిలే మనం పదకొండు అంటూ పదకొండే చేయాలా అవసరం నైన్ కూడా చేయొచ్చు అని నువ్వు ఇంటెన్షనల్ గా రాంగ్ అనుకుంటే ఖచ్చితంగా నువ్వు ఇచ్చిన మాట భగవంతుడికి ఇచ్చిన మాట నువ్వు తీర్చుకోవాలి కదా అనే ఉద్దేశం అనే ఉద్దేశంతో సో సత్యమేవ చేతే సత్యంగా నువ్వు ఎవరికైనా వాకిస్తే అది నిలబెట్టుకో ఆ దేవుడికే కాదు ఎవరికి ఇచ్చినా కూడా నీ లైఫ్ లో ఈ ఒక్క మార్గము తెచ్చుకోండి బై బై సీ టుమారో అండ్ గో సీదమ్ టుమారో అంత పర్టికులర్ అయిపోవాలి నీ మాటలు భగవంతుడి దగ్గరికి వెళ్ళి దేవుడా నేను కొడతాను అంటే దేవుడు మాట ఇచ్చావు నేను మాటకు నిలబడింటా దట్స్ మై ప్రాపర్టీ అది నా ఫ్రెండ్కి ఇచ్చినా సరే అరే నాకు నీ పెళ్ళికి వస్తానండి అన్నానుకో నువ్వు ఏదైనా వెళ్ళాలి మాట ఇవ్వాలి నువ్వు మాటిస్తే ఊరికే సరదాగా వస్తా వస్తా ఓకే ఓకే ఫైవ్ మినిట్స్ అనుకో ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉండాలి అలాంటి క్వాలిటీ తెచ్చుకున్నవాడు గెలుస్తాడు అందుకని దేవుడికి అనుకో వెళ్ళి చేయి జెన్యున్లీ నువ్వు వెళ్ళలేవు దేవుడు ఏమి అనుకుని దేవుడు కుళ్ళు పెట్టుకుని దేవుడేమి నీ మీద పగబెట్టుకుని

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.